నమస్కారం. మనకు రోజు స్వీట్ తినాలనిపిస్తుంది. అలాంటప్పుడు మనం అప్పుడే చేసుకోగలిగే ఒక స్వీట్ ఏమిటంటే రవా కేసరి, sujiravva. ముందుగా రవ్వను కడాయిలో వేసి బాగా వేయించుకొని చూడండి, బ్రౌన్గా వచ్చేంత వరకు వేయించుకోవాలి. అప్పుడు మనం తినేదానికి క్రంచీగా ఉంటుందన్నమాట.
కలర్ పౌడర్
ముందుగా ముంత మామి అంటే జీడిపప్పు, ద్రాక్ష
అవును. సరిపడేంత.
తీసుకొని వేయించుకోవాలి. ఒక గిన్నెలో వేడి నీళ్ళు పెట్టుకోవాలి. వేడి నీళ్ళు బాగా మరగనించాలి. ఇప్పుడు కడాయి పెట్టి ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి పోసి ఆ నెయ్యిలో జీడిపప్పు, kismis ఇవి రెండు వేసి బాగా బ్రౌన్గా వచ్చేంత వరకు వేయించుకొని వేయించుకున్న తర్వాత దాన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని పెట్టుకున్న తర్వాత చూడండి ఎంత బ్రౌన్గా వచ్చిందో, ఇలా రావాలన్నమాట. ఇలా వస్తేనే ఇది క్రంచీగా ఉంటుంది. మనం వేసి మన కేసర్లో వేసినామంటే. ఇప్పుడు అదే కడాయిలో మనం ముందుగానే వేయించి పెట్టుకున్న రవ్వను వేసి బాగా బాగా కలబెట్టి
దూరంగా పెట్టుకోండి.
చూడండి, బాగా కలబెట్టుకోవాలి. తర్వాత వేడి నీళ్ళు అంటే ఒక గ్లాసుకు నాలుగు గ్లాసులు
అంత నీళ్ళు కావాల్సి వస్తుంది.
నీళ్ళు పోయాలి.
ఒకటికి రెండు పోయాల కప్పు కప్పు వేసుకుంటే
ఒక గ్లాసుకు నాలుగు గ్లాసులు నీళ్లు పోసిన తర్వాత బాగా మరగనివ్వాలి. చూడండి ఎలా మరిగిందో, ఇలా చిక్కబడాలి, దగ్గరకు రావాలి రవ్వ.
చింతకాయ
అప్పుడే రవ్వ బాగా ఉడుకుతుంది. చూడండి ఎంత బాగా గట్టిగా ఉంది. కొద్దిగా సాల్ట్ అంటే ఆ స్వీట్ని ఎత్తి ఎత్తిచ్చేదానికి.
సరిపోను, ఇంకేస్తే ఎక్కువ కూడా
ఇప్పుడు ఒక గ్లాసు చక్కెర, ఒక గ్లాసు రవ్వకు ఒక గ్లాసు చక్కెర పోయాలి. అంటే మాకు తక్కువ స్వీట్ స్వీట్ కావాలంటే కావాలని మేము డయాబెటీస్ పేషెంట్ కాబట్టి తక్కువ స్వీట్ కావాలని ముక్కాలు గ్లాసు పోసుకుంటున్నాను. అంటే సెవెన్ మ్యాథ్స్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్.
పోసి బాగా కలబెట్టాలి. చక్కెర పోసిన తర్వాత
అంతా
కలరు, ఈ కలర్ని కొంచెం నీళ్లు పోసి, అంటే అప్పుడే ఈవెన్గా కలరు కలర్ పడుతుందన్నమాట.
దాంట్లో వాటర్ పోసి కూడా చూపించాలి కదా.
చూడండి, కొంచెం నీళ్ళు పోసి పెట్టుకోవాలి.
అంతే.
నీళ్ళు పోసి కొంచెం నానాలి అది. ఇప్పుడు చూడండి ఎంత ఇదిగా వచ్చింది. పోయాలి కలర్ పోసి మనం బాగా మరగనిచ్చి కల కలబెడుతూ ఉండాలి, లేదంటే అడుగు అడుగు పట్టుతుంది.
ఉంది.
చూడండి, ఇప్పుడు కలర్ కేసరి కలర్ ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఆహా, ఏమి వాసన వస్తుంది. స్వీట్ స్వీట్ కేసరి. మళ్ళా ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. వేసుకొని కలబెట్టి అట్లనే దాన్ని అన్ని
అయిపోయింది.
ఎలాచి ఎలాచి కొంచెం ఒక్కటి చాలు, ఒక గ్లాస్కు ఒక ఎలాచి బాగా పొడి చేసుకొని వేసుకోవాలి. వేసుకొని కలబెట్టిన తర్వాత కొంతసేపు అయిన తర్వాత జీడిపప్పు kismis వేసి కలబెట్టాలి. అంతే. ఇప్పుడు మళ్ళా ఒక ఒక స్పూను నెయ్యి వదిలి అట్నే దానిపైన పరిపేయాలి. చూడండి,
కొంచెం దూరంగా తినేవాడు.
అలా పై పరిపేయాలి. అంతే, kesari ready. Sweet sweet kesari ready.
నెయ్యి చూపించండి పడతారనేసి
మీరు దీన్ని రెండు రోజులు కాదు మూడు రోజులు పెట్టుకొని తినచ్చును.
కనిపిస్తుంది. తినండి బాగా.
కేసరి రెడీ. మీరు చేసుకుంటారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.